నమస్తే, welcome to our channel. ఇప్పటి వరకు అయితే మనము అన్నతో మాట్లాడడం చూసినాం కదా, అక్కడ వర్మి కంపోస్ట్ గురించి అసలు అక్కడ ఎలా వేయాలి, ఎంత ఎరువు ఎంత ఎంత చెట్టుకి ఒక్కొక్క మోతాదులో వేయాలనేది అన్న మనకి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఇప్పుడైతే మనం పొలంలోకి వచ్చినాము, అన్నతో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ ఏమేమి కూరగాయలు పండిస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అసలు ఈ Natural farming అంటే ఎన్ని రోజులకి వెజిటేబుల్స్ మన చేతికి వస్తున్నాయి, ఇప్పుడు బయట వాటికంట మరి ఇప్పుడు దీనికి డిఫరెన్స్ ఏంది అంటే, ఇప్పుడు బయట ఫర్టిలైజర్స్ వేసి అమ్ముతున్నారు, రసాయనాలు వేసి కొన్ని చేసి అమ్ముతున్నారు, అవి ఇప్పుడు ఎంత కాస్ట్ ఉంటున్నాయి, మనం ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్కి వచ్చినాయి, Natural farming ఎన్ని డేస్లో వస్తాయి, మనకు ఒక చెట్టు పెడితే, ఒక టమాటా చెట్టు పెడితే ఎన్ని రోజులకు వస్తుంది, మన అన్న వాళ్ళు ఎంత అమ్ముతున్నారో అన్న మాటలోనే తెలుసుకుందాం. అన్న ఇప్పుడు ఇక్కడ పొలంలోకి అయితే వచ్చినాం, ఎక్కడ చూసినా కూరగాయలు కనిపిస్తున్నాయి అన్న, అసలుకి చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు చాలా కూరగాయలు ఉన్నాయి, టమాటా ఉంది, బీరకాయ ఉంది, పొట్లకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది, పాలకూర ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఇవన్నీ చెట్లకి మీరు ఎంత రసాయనాలు ఎరువు అనేది ఎట్లా వేస్తారు, ఎలా పద్ధతిని చేస్తున్నారు అన్న ఇక్కడంతా?
ఈ ఇవన్నీ మనం మొత్తం Natural farming కిందనే చేస్తున్నాము. ఈ దీనిలో అంటే రెగ్యులర్‌గా వచ్చేటివి మనకు అంటే అన్ని సీజనల్‌గా ఏవైతే ఉన్నాయో అవి మాక్సిమం మనం పండిస్తాం. అంటే కూరగాయల్లో సొరకాయ, బీరకాయ, కాకరకాయ రెగ్యులర్‌గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూరగాయలు. ఆకుకూరలనేమో ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ అవి. టోటల్ అన్నీ కలిపితే మనకి దాదాపు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ వెరైటీస్ అయితే మనం రెగ్యులర్‌గా ఇస్తాం. అన్ సీజన్‌లో ఉండేటివి మాత్రం మనం చేయము ఎక్కువ.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారన్న మొత్తం కూరగాయలు అనేది మనకి?
ఇది మొత్తము టూ ఏకర్స్‌లో ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి ఒక స్టేజ్ బై స్టేజ్ అంటే ఒక రెగ్యులారిటీ మెయింటైన్ చేయడానికి అంటే కొన్ని చిన్న స్టేజ్‌లో ఉంటాయి కొన్ని మొక్కలు. కొన్నేమో కొంచెం మీడియం స్టేజ్‌లో ఉంటాయి. కొన్నేమో లైవ్ ఉంటాయి. లైవ్ అంటే మనం తెంపుకునే స్టేజ్. ఇప్పుడు ఇది ఇది లైవ్ ఇది. సో దీనికంటే ఇంకో కొంచెం చిన్న అంటే ఆహ్, ఇది వేసిన ఒక ఫిఫ్టీన్ డేస్‌కి దాన్ని స్టార్ట్ చేస్తాం.
చిక్కుడుకాయ.
తర్వాత దానికంటే దాన్ని వేసిన తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ డేస్‌కి ఇంకొకటి స్టార్ట్ చేస్తాం. అదేంటంటే ఇంకా చిన్న స్టేజ్‌లో ఉంటది. ఇవి పెద్దగా అయ్యి అయిపోయిన తర్వాత అవి ఈ స్టేజ్‌కి వస్తాయి. సో ఇది ఎప్పుడు కంటిన్యూస్ రొటేషన్ కంప్లీట్ అవ్వడానికి వరకు ఈ స్టేజ్ మెయింటైన్ చేస్తాం. ఇప్పుడు టూ ఏకర్స్ మేము మొత్తం చేసినా అని ఒక హాఫ్ ఎకర్ లైవ్‌లో ఉంటాయి. మిగిలినవి ఆహ్, అంటే ఆహ్, పెద్దగా అయిపోయి కాయలు కాయని స్టేజ్ ఒకటి ఉంటది. ఇంకొకటేమో కాయలు కాసే స్టేజ్ ఒకటి ఉంటది. ఒకటేమో చిన్నగా నాటు ఉండే స్టేజ్‌లో ఉంటాయి అన్నట్టు అట్లా.
ఇప్పుడు ఇక్కడ చిక్కుడు చెట్టు ఉందన్న, అంటే ఎలా పెడతారు అంటే ఇక్కడ ఏదో దీని మీద ఏదో సంథింగ్ దుమ్ములాగా కనిపిస్తుంది, అంటే ఏంది అన్నట్టు అసలుకి ఎలా ఇప్పుడు దీనికి పురుగులు పట్టకుండా ఏం చేస్తారు అన్నట్టు మనం దీనికి?
ఆ! అది మొత్తం మన ఇది యాష్ అండి ఇది. ఇది బూడిద అండి. మనం అసలు యాక్చువల్‌గా ఏంటంటే దాదాపు కొన్ని అంటే దుమ్ము అ- అంటే ఈ పురుగులు అవి వచ్చినప్పుడు ఏమేస్తుంది అంటే వీటిలలో ఈ స్మెల్ చూసి వస్తాయి ఎక్కువ.
ఓకే,
ఈ బుడిది ఈ బూడిది దాని మీద పోయడం పోయడం వల్ల ఏమవుతుందంటే ఇది రిపెల్లెంట్ లాగా పనిచేస్తుంది. అంటే దీని యొక్క స్మెల్ ని బయటకు ఎక్కువ రానియదు.
ఇది ఇది పోయడం వల్ల ఆ బూడిది ఉంటే ఆ బూడిది స్మెల్ కూడా కొన్ని పురుగులు రావు అసలు దీనిపైకి.
అంటే చిక్కుడుకాయకి ఒక్కటే వేస్తారా లేకపోతే ఇప్పుడు టమాటా తోట?
అన్నింటికండి ఏదైనా ఫంగల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి దాదాపు బూడిది చాలా మంచిగా పనిచేస్తుంది అది.
అయితే బయట వాళ్ళు ఏమి చేస్తారన్న? ఇప్పుడు మీరంటే బూడిద చేస్తున్నారు Natural farming కాబట్టి.
అన్ అన్ని కెమికల్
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 కెమికల్స్ అన్ని ఏమంటారు, అన్ని మోనోక్రోటోఫాస్ అవన్నీ ఏమంటే మనకి విషాలే అవన్నీ.
అవన్నీ విషయాలు మనకి.
డైరెక్ట్ గా స్ప్రే చేస్తాం.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు మిర్చి ఉందనుకోండి, మిర్చి పచ్చిమిర్చిని కూడా మనం కడిగి వాడం ఎక్కువ, డైరెక్ట్ కట్ చేస్తాం.
ఉమ్, ఉమ్హు,
ఇంకా ఎండుమిర్చి అయితే ఇంకా అసలు డైరెక్ట్ పొడి కొట్టి వాడుకుంటాం మనం.
ఉమ్,
కానీ ఈ స్ప్రేలు ఎట్లా అంటే మనకి ఎండుమిర్చి పైన ఎట్లా అంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్కి స్ప్రే చేస్తేనే అవి మనకి చేతికి వస్తాయి.
ఉమ్హు,
ఇది కెమికల్ ఫార్మింగ్లో. ఇవేంటంటే అలాగే ఎండబెట్టి మళ్ళీ పొడి చేసి చేస్తే వాటి ఏంటంటే ఒక లేయర్స్ ఫామ్ అయిపోతాయి దానిలో.
ఉమ్హు.
సో అది కెమికల్ అనేది దానిలో అలాగే ఉండిపోతుంది. అది దాన్ని మనం కడగలేము, ఏం చేయలేము, డైరెక్ట్ పొడిగా వచ్చేస్తే దాన్ని వాడుకుంటాం. సో దాని మీద వాడేసిన ఏ రసాయనమైనా మనం డైరెక్ట్గా కడుపులోకి వెళ్ళిపోతున్నట్టు.
అంటే ఇప్పుడు మీ మీరు చేస్తుంది Natural farming అన్న.
సో
ఈ Natural farming లో మనకి ఎన్ని రోజులకు వస్తాయి? ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కావాలి అని అంటే మనకి ఎన్ని డేస్ లో వస్తుంది? మన కెమికల్స్ వాడే వాళ్ళు, కెమికల్ farming చేసే వాళ్ళు ఎన్ని డేస్లలో వస్తుంది వాళ్ళకి? మీ మీ ఇప్పుడు Natural farming కి డిఫరెన్స్ ఏంది అసలు?
దీనికి Natural farming అయినా ఏదానికైనా కానీ చెట్టు ఏజ్ అనేది సేమ్ ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఏంటంటే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆర్గానిక్ ఫార్మింగ్లో లైఫ్ ఎక్కువ ఉంటుంది.
ఆర్గానిక్. ఉమ్,
ఎందుకంటే చెట్టు న్యాచురల్గా గ్రో అయినప్పుడు అది కొన్ని రోజులు అలాగే సస్టైన్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అదే కెమికల్ ఫార్మింగ్లో అయితే ఏంటంటే దాన్ని ఎరువు కొరకు వెయిట్ చేస్తుంది అన్నట్టు. అంటే ఆ ఎరువు తీసుకున్న చెట్టు కూడా చాలా రోజులు ఉండదు.
ఉమ్,
ఇప్పుడు సెలైన్ బాటిల్ ఎక్కించుకున్న ఒక మనిషిలాగా ఫుడ్ తీసుకున్న హెల్తీ వేరే ఉంటుంది.
ఉమ్,
అట్లా సేమ్ కాన్సెప్ట్ అన్నట్టు వీటిలలో కూడా ఎరువు వేసినప్పుడు తొందరగా చెట్టు అంటే కాయడం ఒకేసారి కాస్తుంది, తర్వాత ఉండదు.
ఉమ్. తర్వాత పండదు. ఇవైతే ఎప్పుడు
ఇదేమో ఎన్ని రోజులైనా అలా ఉండిపోతాయి అంతే. ఈవెన్ కొన్నిసార్లు వాతావరణంలో ఏమైనా తేడాలు వచ్చినా ఇంకేమైనా డిజాస్టర్లా ఏమైనా అనిపించినా కానీ ఇవి మాత్రం తట్టుకోగలుగుతాయి, చాలా మటుకు తట్టుకోగలుగుతాయి.
ఉమ్. ఇప్పుడు ఒక్కొక్క సీజన్ చేంజ్ ఉంటుంది అన్న, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం. ఈ చలికాలం ఈ సీజనల్ చేంజ్ అయినప్పుడల్లా మనకి ఏమైనా చేస్తామన్న Natural farming లో మనం ఇప్పుడు ఏమైనా?
Natural farming అన్ని తట్టుకుంటాయి. కాకపోతే ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్లో వస్తాయి,
ఆ సీజన్‌లో.
మ్మ్హ్మ్.
ఏ సీజన్లో ఎలా రావాలో అలా వస్తాయి అంతే. అది ఒక రూల్ అది అంతే దానికి.
అంటే ఏ ఏ సీజన్ లో అలా వస్తాయని అంటున్నారు కదా, అంటే సీజనల్ వైస్ ఏమన్నా మనం చేస్తుండాలా వీటికి కూడా అనేది ఏమన్నా ఏమన్నా ఇంక ఇప్పుడే అన్నారు కదా స్ప్రే అనేది ఏమన్నా వాడుతుంటారా మీరు ఇప్పుడు?
స్ప్రే మనము అన్ని ఏదైనా మనం తినేవే దీనిపైన స్ప్రే చేస్తాం. ఇప్పుడు వెల్లుల్లి ఉంది, దాని స్మెల్కి చాలా మటుకు బ్యాక్టీరియా అనేది ఉండదు దాని స్మెల్కి.
ఉమ్, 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 ఉమ్.
అల్లం దాని ఘాటుకు కొన్ని రావు.
ఎలా చేస్తారన్న ఇప్పుడు వెల్లుల్లి అల్లం అనేది?
అక్కడ మనం ప్రిపేర్ చేసాం. అదేంటంటే అన్ని దాని రసం తీసి నీళ్ళు దాన్ని అంతా డైల్యూట్ చేసి వాటర్లో డైరెక్ట్ స్ప్రే చేసేస్తే ఆ స్మెల్కి రావన్నట్టు.
ఉమ్, ఉమ్హు,
అంటే మన న్యాచురల్ మనం తినేవే తినే వస్తువులనే వాడతాం ఏదైనా సరే.
ఉమ్.
ఇంగువ గూడా. మనం ఇంగువ.
ఇంగువ ఇంగువ అంటే ఇంగువ కూడా నీళ్ళలో కలిపి
ఇంగువ కూడా
ఆ! స్ప్రే చేస్తాం.
స్ప్రే చేస్తారు, ఏదైనా స్ప్రే చేస్తారు.
వేసేస్తాం.
ఇంగువ, పుల్ల మజ్జిగ ఈ రెండు స్ప్రే చేయొచ్చు.
ఉహుం,
అల్లము, వెల్లుల్లి
ఉహుం.
ఉమ్.
ఇవన్నీ మళ్ళీ మనం తినే ఐటమ్సే,
ఈ రెండు తినే ఐటమ్సే.
ఉమ్.
మనం తీసుకోవాల్సిన ఐటమ్సే దాదాపు. దీనిలో వాడేటి కూడా అవే ఐటమ్స్ అన్నట్టు.
ఇక్కడ సుమారుగా ఏమేమి పండిస్తున్నారన్న ఇక్కడ ఈ రెండు ఎకరాలలో మీరు మొత్తం?
అంటే మామూలుగా ఇప్పుడు ఆరు నుంచి ఏడు రకాల కూరగాయలు ఉంటాయి. మామూలుగా టమాటా, మిర్చి, వంకాయలు,
ఉమ్.
రెగ్యులర్ కూరగాయలు
బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు, ఇవన్నీ ఒక ఫైవ్ వెరైటీస్ లీఫీ వెజిటేబుల్స్.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు మే రెగ్యులర్గా వాడే ఆకుకూరలు పాలకూర, మెంతం కూర, చుక్కకూర, కొత్తిమీర,
ఉమ్. ఉమ్.
అన్ని
ఇంకా ఇవన్నీ బచ్చల కూర.
ఉమ్హు.
సీజన్ బట్టి ఇప్పుడు ఒకవేళ సమ్మర్ అంటేనేమో మనకి గంగవాయల కూర అది వస్తుంది, ఆ సీజన్లో అది వచ్చేస్తుంది.
ఉమ్.
సీజనల్ ఏమైనా సీజనల్ వచ్చేస్తాయి
ఉమ్హు.
సీజనల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఉమ్హు.
అందులో.
అయితే ఇప్పుడు కెమికల్ ఫా కెమికల్ farming కి natural farming లో వచ్చిన కూరగాయలకి రేట్ ఎంత ఉంటది అన్న అసలు సుమారు దే- అనేది ఏమన్నా డిఫరెన్స్ అనేది ఉంటదా మనకి?
మేము ఫిక్స్ అయింది అయితే ట్వంటీ పర్సెంట్ అండి. అంటే నార్మల్గా బయట ఒక కస్టమర్ ఎండ్ యూజర్ ఎంత తీసుకుంటాడో దానిపైన ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది.
Twenty extra twenty rupees
కేజీకి twenty rupees extra ఉంటుంది, extra ఉంటుంది.
Twenty rupees extra.
కానీ అదే ఓపెన్ మార్కెట్లో మీరు బయటకు వెళ్ళి చూస్తే దానిలో no doubt forty to fifty percent extra ఉంటుంది. అంటే ఇంక మా దగ్గరకు వచ్చి తీసుకుంటేనే, మా దగ్గర నుంచి మళ్ళీ వేరే దగ్గర ఎక్కడైనా తీసుకొని వెళ్ళినా కానీ అప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది.
సేల్ చేసి అట్లా చేసి అది.
కాకపోతే మేము ఫిక్స్ అయింది ఏంటంటే twenty percent, fifteen to twenty percent.
ఉమ్.
ఒకవేళ ఇంకా కాయ ఎక్కువ ఉంది, కాత ఎక్కువ వచ్చింది, అట్లాంటి టైంలో ఏం చేస్తామంటే ఫైవ్ పర్సెంట్ అయినా సరే మేము చూడం అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
అంటే మూమెంట్ ఉండాలి అంతే జస్ట్
ఉమ్హు.
డైరెక్ట్ కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మేము రైతులం కాబట్టి డైరెక్ట్ కస్టమర్సే ఉంటారు.
ఉమ్హు.
ఇస్తాం.
ఉమ్హు.
మేము ఇవన్నీ ఒక వీక్లీ వన్స్ మహబూబ్నగర్లో ఒకటి పాయింట్ ఉంది, అక్కడ
మాకు
ఉమ్.
పెట్టేస్తాం. అక్కడ ఏంటంటే
ఇక్కడ టూ పాయింట్స్ మెయింటైన్ చేస్తున్నాము.
ఉమ్హు.
ఫార్మర్స్ ప్రొడ్యూస్ అంటే ఇలాగే ఆర్గానిక్ చేసే వాళ్ళందరూ అందరం ఒకటయ్యి అందరం ఒక పాయింట్ దగ్గర మేము ఇవన్నీ పెడతాం.
ఉమ్.
అంటే వాళ్ళ దగ్గర ఏది ఆర్గానిక్ ఏదైతే చేస్తారు, కొంతమంది వెల్లుల్లి చేస్తారు, కొంతమంది అల్లం చేస్తారు, కొంతమంది డ్రాగన్ ఫ్రూట్ చేస్తారు.
ఉమ్.
వీళ్ళందరం తీసుకొని వచ్చి ఇక్కడ మహబూబ్నగర్లో తిరుమల మెస్ అని ఒకటి ఉంది, అక్కడ మా అందరం అంటే ఆర్గానిక్ చేసే వాళ్ళంతా ఫామ్ అయినాం మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వరకు ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక పాయింట్ లాగా పెట్టుకొని ఎవ్రీ సండే ఒక సంతలాగా అన్నట్టు అన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
ఆ టైంలో వాట్సాప్ గ్రూప్లో ఆ టైంకి అందరు వస్తారు, తీసుకుంటే వెళ్ళిపోతారు.
ఉమ్.
అది ఓన్లీ వన్ అవర్ అంతే, మాక్సిమం వన్ అవర్ వరకు ఉంటుంది.
ఉమ్హు.
ఏది తెచ్చినా అందులో సెల్ అవుతాయి అన్నట్టు.
అందులో సెల్ అయిపోతాయి. అయితే ఇక్కడ చూసినామన్నా ఇదంతా షెడ్ లాగా ఎందుకన్నా ఇది మొత్తం టెంట్ లాగా ఉంది ఇక్కడ?
ఇది అంటే మినీ పాలీ హౌస్ టైప్ అండి ఇది.
ఉమ్.
యాక్చువల్గా ఇదేంటంటే అన్సీజనల్ గా, అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు అట్లా ఉన్నప్పుడు ఈ దానిలో వేస్తాం మనం.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
అంటే బయట కొన్ని thirty eight to forty degrees వరకు మాక్సిమం తట్టుకుంటాయి చెట్లు.
ఉమ్.
ఫార్టీ దాటిందంటే ఏ చెట్టు అయినా సరే పూత పూతలు కానీ కాయలు కానీ కాయవదు.
ఉమ్హు.
అప్పుడు ఏం చేస్తామంటే వాటిని ఏవైతే అలా ఆ సీజన్ తట్టుకొని ఏవైతే ఉంటాయో అవన్నిటిని దీనిలోకి షిఫ్ట్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఫిబ్రవరి ఎండింగ్ ఆర్ మార్చ్ స్టార్టింగ్లో ఈ ఇక్కడ సోయింగ్ స్టార్ట్ చేస్తాం
ఓకే. స్టార్టింగ్ లో.
సో
ఎక్కువ.
ఉమ్హు.
టమాటా అవి మనకి రావు కాబట్టి టమాటా కానీ మెంతి కొన్ని ఆకుకూరలు సమ్మర్లో బయట మనం పండించలేము కాబట్టి ఈ
ఉమ్హు.
ఇప్పుడు మెంతి కూర, కొత్తిమీర అవన్నీ బయట రావు మనకి.
కేతి ఫార్మ్స్లో
ఉమ్.
ఈ దానిలో అయితేనేమో డైరెక్ట్గా మనం వేసేసుకోవచ్చు.
కేతి ఫార్మ్స్లో వేసేస్తాం.
ఉమ్హు.
ఆ, కా- కాకపోతే ఏంటంటే ఎండ ఉధృతి తగ్గుతుంది చాలా మటుకు.
చాలా మటుకు తగ్గు- ఎన్ని సెంటీ ఎన్ని తరుగుతారు?
ఫైవ్ సెంటీమీటర్ వరకు, ఫైవ్ టు.
ఫైవ్. ఉమ్,
అయితే ఈ దానిలో ఏంటంటే ఓన్లీ టూ సెంటీగ్రేడ్ అయినా సరే చెట్లు తట్టుకోలేవు.
ఉమ్, ఓకే.
అంటే థర్టీ తర్వాత థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు మ్యాక్సిమం తట్టుకుంటాయి.
ఉహు.
ఫార్టీ నుంచి వన్ ఆర్ టూ అయినా చాలు, ఇవి ఇంకా ఉండవు అన్నట్టు.
కానీ సమ్మర్ వచ్చిందంటే చాలా ఉంటది కదా, మరి అప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు టూ రెండు ఎకరాలలో చేసిన చూపిస్తున్న పని
అంటే కొన్ని వస్తాయి. ఇప్పుడు బెండకాయ ఉంది, ఎంతైనా తట్టుకుంటుంది, అవన్నీ బయటనే
ఉమ్,
బీరకాయ, కాకరకాయ.
వస్తాయి. బీరకాయ అయినా కాకరకాయ అయినా ఇవన్నీ పైన ఇవి ఇక్కడ వచ్చేస్తాయి.
పైన.
ఏవైతే తట్టుకోలేవంటే టమాటా ఫార్టీ తర్వాత టమాటా రాదు, ఇందులో వేస్తే వస్తుంది అట్లా.
ఉహు. ఓకే.
సో కొన్ని సెలెక్టివ్ ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో ఇందులో షిఫ్ట్ చేస్తాం.
వెజిటేబుల్స్ ఉన్నాయో ఇందులో వేస్తారు.
అంటే రెగ్యులర్గా అందరికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ దానికి కూడా ఎక్కడ అంటే మనకు బ్రేక్ రావద్దు అని ఈ దానిలో మనం పెడతా ఉన్నట్టు.
ఉమ్, ఉహు. అంటే ఉమ్, ఉహు,
ఇట్లాంటివి రెండు వేసుకున్నాం ఇట్లా ఇక్కడ అన్ని వీటిలలో. ఇంకా కాలీఫ్లవర్ కానీ బీట్రూట్ కానీ, అంటే చలికి మంచిగా వచ్చే క్రాప్లు ఏమైనా ఈ దాంట్లో చాలా బాగా వస్తాయి.
ఉమ్, ఓకే. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇంకా వరి కూడా చేస్తా అని చెప్పినారు అన్న, వరి కూడా ఎలా చేస్తారన్న ఇక్కడ మొత్తం Natural farming అంటే ఏ విధంగా చేస్తారు మనకి ఇప్పుడు ఇక్కడ?
వరిలో మొత్తం మనము జీవామృతమే వాడతామండి.
ఉమ్,
ఆ, అయితే ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు జీవామృతం వాడినాము.
ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు Natural farming మారిపోయింది, అంటే దానిలో జీవం అనేది వచ్చేసింది ఆటోమేటిక్గా.
ఉమ్,
అయితే వాటికి ఏంటంటే మేము ఓన్లీ ఏదైతే వర్షాకాలం ఉందో ఆ వర్షాకాలం మాత్రమే వేస్తాం, మిగిలిందంతా అలా ఓపెన్గా పెట్టేస్తాం.
ఉమ్. ఓకే, అదంతా ఉట్టి వర్షాకాలంలోనే చేస్తారు.
ఆ, వర్షాకాలమే వేస్తాం అంతే, మళ్ళీ గ్యాప్ ఇచ్చేస్తాం.
ఉహు,
ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా దానిలో జీవం మళ్ళీ ఫామ్ అవుతాయి అన్ని, దానిలో కలుపు వస్తుంది, అన్ని అన్ని పెరుగుతాయి కదా.
ఉహు, ఉమ్,
మళ్ళీ వాటిని కళ్ళే దున్నేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ఉమ్,
అప్పుడు ఏంటంటే మేము ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము దానిలో జస్ట్ నాటేయడము, డైరెక్ట్ మళ్ళీ హార్వెస్ట్ చేయడం అంతే.
ఉమ్. ఓకే.
ఆ రెండే ప్రాసెస్లు, మధ్యలో మళ్ళీ ఇవన్నీ ఏ వేయకుండా, అంటే దాని లైఫ్ సైకిల్ సెట్ అయిపోయింది అన్నట్టు.
మీ ఏవి ఉహు. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళు అన్నది ఎట్లా అంటే ఒక సిక్స్ మంత్స్ కొంత మాకు ఒకటి చేసి మళ్ళీ నెక్స్ట్ సిక్స్ మంత్స్ చేస్తుంటారు. అలా కాకుండా మీరు ఒకటేసారి అది కూడా వర్షాకాలంలోనే చేస్తున్నారు ఆ బుజ్జి.
అవును, ఒకటేసారి చేస్తాం చేస్తాము. వచ్చింది కూడా న్యాచురల్ ఫార్మింగ్కి అయిందంటే ఈవెన్ ఆర్గానిక్ మాన్యూర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్గా మనం వేసింది చేసినట్టు మాకు ఏ ఈల్డింగ్ తక్కువ కాకుండా యాజ్ it ఈస్గా వస్తుంది.
ఉమ్,
బయట ఎట్లా వస్తున్నాయో అట్లా వస్తుంది, ఏది వేయకున్నా సరే వచ్చేస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఇక్కడికైతే ఇప్పుడు ఉన్న కూరగాయలు అయినా సరే మీ ఇంటి వరకు వస్తున్నాయి, నెక్స్ట్ మీరు సేల్ చేసే ఉంటుంది కదా.
ఉమ్.
అయితే ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికన్నా ఉంటుందా? ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు అన్నట్టు మీరు ఇప్పుడు ఇక్కడ?
ఇక్కడ ఎట్లా అంటే ఒక్క దాని నుంచి అని ఉండదండి. ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎట్లా అంటే మనం ఒకటి ఇచ్చామనుకోండి, ఆ ఒక్కదాని కొరకు ఎవరు రారు కస్టమర్లు. ఇప్పుడు నేను ఒక టమాటా తీసుకెళ్ళాను అనుకోండి, ఒక టమాటా కొరకు ఎక్కడి నుంచో వచ్చి తీసుకురావడానికి రారు.
ఉహు. తీసుకోరా? ఉమ్,
మేము అందుకని కూరగాయలు ఇన్ని రకాలుగా స్టార్ట్ చేసింది.
ఉమ్,
ఇన్ని ఉంటే అట్లీస్ట్ మన దగ్గరకు వచ్చి అన్నీ ఇక్కడ దొరుకుతాయి.
ఉమ్,
అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ దొరుకుతాయి అంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు మేము పెట్టిన దగ్గరకు వచ్చి.
ఉమ్,
సో దాంతోపాటే అంటే మన డైలీ దానిలో మనకి ఒక మూడు ఉన్నాయి అంటే రెగ్యులర్గా మనం వాడేవి.
ఉమ్,
ఫస్ట్ ఏంటంటే రైస్, తర్వాత ఆయిల్స్, వెజిటేబుల్స్.
ఉమ్, ఉమ్,
ఈ మూడు డైలీ రొటీన్గా మనము వాడేవి ఇవన్నీ.
ఉమ్,
సో ఈ మూడింటిని ఆర్గానిక్ farming కిందకి తీసుకురావడానికి, అంటే అదొక్కటి హెల్దీ దానిలో తీసుకురావడానికి నూనెల కొరకు గానుగలు పెట్టాము.
ఉమ్. ఓకే.
రైస్ డైలీ తినే రైస్ కొరకి రైస్ organic farming ఉంది.
మీటర్.
మిగిలింది వెజిటేబుల్స్. ఈ దాన్ని కూడా ఆర్గానిక్ ఫార్మింగ్లో చేసాం. సో మేము ఈ మూడు ఇంటిగ్రేటెడ్ చేసి వెళ్తున్నాం కాబట్టి మాకేంటంటే ఒక దానిలో ఒకవేళ లాస్ వచ్చినా ఇంకో దానిలో కవర్ అవుతుంది, ఇంకో దానిలో అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో ఉన్న ప్లస్ పాయింట్ అన్నట్టు.
Hmm.
మోనోక్రాప్ అయితే అది లాస్ అయిందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా దాని రికవరీ అనేది ఉండదు.
అయితే మస్ట్ హ్మ్.
ఇదేమో ఒక దాని తర్వాత ఒకటి. కూరగాయలు ఏమో రెగ్యులర్, వరి ఏమో ఓన్లీ సీజనల్, తర్వాత ఈ గానుగ అనేది ఏమో డైలీ, అంటే డైలీ మార్నింగ్ ఒక టూ షిఫ్ట్ త్రీ షిఫ్ట్స్ అట్లా వేస్తాం కదా, అది రెగ్యులర్గా పోతుంది.
హ్మ్. సీజనల్. హుహు.
సో అంటే మనకు సస్టైనబిలిటీ అంటే ఒక ఇద్దరు మనుషులను పెట్టుకున్నా కానీ మనం సస్టైన్ అవుతాం. తర్వాత వాళ్ళు ఒక జంట వస్తున్నారంటే అట్లీస్ట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ఉంటుంది.
హుహు.
సో లేబర్ కూడా దాన్ని కూడా యూజ్ అవుతుంది అన్నట్టు మనం చేసే పని. అంటే పని ఇవ్వగలుగుతాం మనం.
ఇక్కడ లేబర్‌ని కూడా పెట్ ఇక్కడ లేబర్ కూడా పెట్టుకుంటున్నారా మీరు?
కొంచెం కష్టమే కాకపోతే పెట్టుకున్నాం మేము, దొరుకుతారు, అదేం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
కాకపోతే వాళ్ళకి అంటే రెగ్యులర్ పని ఇవ్వగలగాలి, దాని తగ్గ అమౌంట్ ఇవ్వగలగాలి మనం.
హ్మ్. ఓకే.
ఇచ్చినప్పుడు మనకు కూడా వాళ్ళ నుంచి యూజ్ అవుతుంది, మన నుంచి వాళ్ళు యూజ్ అవుతారు అట్లా.
హ్మ్. వింటున్నాం కదా! ఇప్పుడైతే అసలుకి Natural farming గురించి ఇక్కడ రెండు ఎకరాలలో రామన్న సాగు చేసి ఇక్కడ అన్ని కూరగాయలను పండించి మనకు Natural farming పద్ధతిలో అనేది ఎంత బాగా పద్ధతి ఇక్కడ చూస్తున్నాం. ఎక్కడ కెమికల్స్ అనేది యూజ్ చేయకుండా, ఫర్టిలైజర్స్ అనేది యూజ్ చేయకుండా ఎంత బాగా Natural farming లో చూస్తున్నాం. ఇక్కడ ఎక్కడైనా చూడండి, చిక్కుడుకాయ కానీ ఇక్కడ టమాటా చుట్టుముట్టు మనం ఎక్కడ చూసినా కానీ ఎంత బాగా ఆహ్లాదకరంగా ఉందో.